కూటమికైనా వైసీపీకైనా ప్రజలు ఓట్లు వేస్తేనే గెలుస్తారు. ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది. ఎన్నికల్లో వాళ్ళు పలు రకాల హామీలు ఇచ్చారు, అవన్నీ అమలు చేయాలి. ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అవుతుంది, ఇంకా కొన్ని హామీలు అమలు చేయలేదు. అలాగే యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు, కల్పించడం లేదు. ఈ ఐదేళ్లలో కూటమి ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు యువకులకు కల్పించాలి. అందులో ఫెయిల్యూర్ అయిందంటే యువకుల ఓట్లు పక్కకు పోతాయి. అలాగే ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పంతొమ్మిది సంవత్సరాలు నిండిన మహిళలకు పదహైదు వందల రూపాయలు వేయాల. ఇప్పటి వరకు ఆ పథకం అమలు కాలేదు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఏదో ఒక సమయంలో ఆ పథకం మాత్రం అమలు చేస్తారు. కానీ మొదటి నుంచి ఎందుకు అమలు చేయలేదని మహిళల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా కూటమి నాయకులు కూడా పలు రకాల తప్పులు చేస్తున్నారు. ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైసీపీ నాయకులపై వరుసగా కేసులు పెట్టారు. అలాగే వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు పెట్టారు. చాలామంది నాయకులపై దాడులు చేశారు. అసలు అన్నమయ్య జిల్లాలో అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి వారి నియోజకవర్గాలలో ఎక్కడ పర్యటించినా తెలుగుదేశం పార్టీ నాయకులు వారిని అడ్డుకుంటున్నారు, గ్రామాలలో తిరగనివ్వడం లేదు. కాబట్టి ఇలాంటివన్నీ చాలా చేస్తున్నారు. మరి రేపు వైసీపీ అధికారంలోకి వస్తే ఇదే విధంగా ఉంటుంది అనేది కూటమి నాయకులకు, ఆయా పార్టీల కార్యకర్తలకు తెలుసు.